హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏకాదశి రోజు స్వామి ఆశీస్సులతో స్వామికి ఇలా పూజ జరుగుతుందని మాకు తెలియదండి. స్వామి మమ్మల్ని పిలిచినట్టే వెళ్ళాము. ఏకాదశి రోజు మంచిగా ఇలా పారాయణం అంటారు కదా, అలా చేస్తున్నారు ఇక్కడ. అది కూడా తెలుగులో కాదు, తమిళ్లో. అంటే దానికి అర్థం తెలుగులో కింద ఉంటుంది. బుక్స్ చాలామంది కలిసి స్వామికి ఆరాధిస్తున్నారు. ఆ కార్యక్రమంలో మాకు పిలుపిచ్చినట్టుగా స్వామి మమ్మల్ని అక్కడికి పిలిచినట్టుగానే మేము వెళ్ళాము. మాకు తెలీదు ఈ విషయం, అక్కడ పారాయణం ఇలా ఇలా చదువుతున్నారు, ఇంతమంది కలిసి స్వామి సేవలో ఉన్నారని చెప్పేసి మాకు తెలీదు. తెలియకుండానే శ్రీ రంగనాయక స్వామి టెంపుల్కి అయితే మేము మామూలుగా వెళ్ళాము. ఇక్కడ ఇలా జరుగుతుంటే కాసేపు స్వామిని అలా చూసుకొని స్వామి ఆశీస్సులు తీసుకొని అమ్మ నేను చక్కగా ప్రసాదాలు అవి కూడా పెట్టారు. ఒక్కొక్కసారి మనం ఎంత అనుకున్నా కానీ స్వామిని దర్శించుకుందాము, పలానా టెంపుల్కి వెళ్దాము, పలానా దగ్గరికి వెళ్దామని ఎన్నో అనుకుంటూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి ఎంత అనుకున్నా ఎంత ప్రయత్నించినా కానీ కుదరదు. ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండానే మనం అనుకోకుండానే స్వామి మనల్ని పిలిచినట్టుగా స్వామి దగ్గరికి, అసలు ఆ రోజు ఏకాదశి అని కూడా మాకు తెలియదు. ఇది వరుసగా 3 days or 4 days వరకు జరుగుతుందంట. ఇలాగా వీళ్ళందరూ మూకుమ్మడిగా కలిసి నా ఉద్దేశం నేను అనుకుంటాం అయితే పారాయణం చేస్తున్నారు అనుకుంటున్నాను. మరి ఇలా అయితే చదువుకుంటున్నారు చక్కగా. తర్వాత తీర్థప్రసాదాలు కూడా పాపం అమ్మకి అది చదవడం అవేమీ తెలియదు. చక్కగా స్వామిని అయితే కొలవడం, మనసులో స్మరించుకోవడం మాత్రమే వచ్చు. అలాగా స్వామిని స్మరించుకుంటూ తీర్థప్రసాదాలు కూడా చక్కగా అందరూ డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, వెన్నతో ఫ్రూట్స్ కలిపి, ద్రాక్ష అవి కూడా కలిపి ప్రసాదాలు కూడా పంచారు. అంటే కాస్త కొంత టైం అయితే ఈ పారాయణం అంతా జరిగిన తర్వాత కొంత స్వామి ప్రసాదం కూడా అందరికీ పంచారు. చాలా సంతోషం అనిపించింది. ఇలా తెలియకుండానే ఏకాదశి రోజు మంచిగా స్వామి ఆశీస్సులు మాకు దక్కాయి అని చెప్పేసి.
పక్కనంతా మళ్ళీ శ్రీ రంగనాయక స్వామి టెంపుల్. ఇక్కడైతే కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. క్లాసికల్ డ్యాన్స్ కానీ ఇలాంటివి కూడా నేర్చుకుంటూ ఉంటారు పిల్లలందరూ. అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. చక్కగా పెద్దవాళ్ళందరూ ఏజ్తో ఇది లేకుండా చాలా సేపు స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. స్వామి గురించి పారాయణం అనేది తమిళ్లో చదవటం అనేది నాకు కొత్తగా అనిపించింది. ఎప్పుడైనా తెలుగులో ఉంటుంది కానీ తమిళ్లో అంటే తమిళ్ చదువుతున్నారే కానీ కింద దాని అర్థం తెలుగులో ఉంది. నేను చూశాను బుక్స్లో. బాగా అనిపించింది. ప్రసాదం అదంతా కూడా మేము కూడా స్వీకరించాము. స్వామి ప్రసాదం మాకు దక్కింది. తర్వాత ఇంకా వీళ్ళందరూ కలిసి మనిషికి ఇంత మనీ అని వేసుకొని తీర్థయాత్రలు కూడా అన్నీ చూపిస్తారంట. స్వామివారు పంతులు గారు చెప్పారు. వీళ్ళందరినీ తీసుకెళ్ళి చక్కగా వాళ్ళే అన్ని ఖర్చులు అవి పెట్టుకొని చక్కగా ఇన్ని ఊర్లు అని చెప్పేసి వేసుకొని అన్నీ కలిపి ఇంత అమౌంట్ అన్నీ చూసుకొని చాలా తక్కువ ప్రైజ్లోనే తక్కువ అమౌంట్లోనే అందరికీ ఈ సేవ అంత ఉండాలని చెప్పేసి ఏ ప్రాబ్లం రాకుండా వాళ్ళు హోటల్ కానీ అన్నీ వాళ్ళే అరేంజ్ చేసి ఫుడ్ కానీ అంతా వాళ్ళే చూసుకొని వీళ్ళందరినీ మాత్రం అన్ని తీర్థయాత్రలు చూపించి ఇన్ని ఉంటాయండి. వాళ్ళని అడిగితే తెలుస్తుంది. వీళ్ళందరూ వెళ్తున్నారని తెలిసింది నాకు. చాలా సంతోషం అనిపించింది. ఈ ఏజ్లో కూడా చాలా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళల్లో చాలామంది. ఈ ఏజ్లో కూడా ఇంత చక్కగా పారాయణం చేస్తున్నారంటే చాలా సంతోషం అనిపించింది. చాలాసేపు ఉన్నాము అమ్మ నేనైతే టెంపుల్లో. రావాలనిపించలేదు, ఇంకా అక్కడే ఉండాలనిపించింది. వాళ్ళందరూ చదువుతుంటే కొత్తగా కూడా అనిపించింది, ఎందుకంటే తమిళ్లో కాబట్టి కొత్తగా అనిపించింది. పంతులు గారు చదువుతున్నారు, దాంతోపాటు వీళ్ళు కూడా అలవాటైపోయింది, మంచిగా చదువుతున్నారు. స్వామికి మధ్యలో హారతులు, నైవేద్యం ఇవన్నీ కూడా చేశారు. అది కూడా మళ్ళీ భక్తులతోటే చేపిస్తున్నారండి. హారతి ఇప్పించటం కానీ ఇంకా స్వామి నైవేద్యం పెట్టి అది మళ్ళీ అందరితోటి పంచి పెట్టడం, మళ్ళీ మధ్యలో ఎవరికైనా దాహం వేసినా అందిస్తున్నారు. చక్కగా బాగా అనిపించింది, సంతోషంగా అనిపించింది. అక్కడ ఉన్నంతసేపు చాలా హ్యాపీగా ఉంది. అమ్మ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయింది. అందరూ చదువుతున్నారండి, వచ్చిన వాళ్ళందరూ చదువుతున్నారు. వాళ్ళ దగ్గర బుక్స్ కూడా ఉన్నాయి.
ఇలా అందరూ ఒక దగ్గర కూర్చొని స్వామిని ఆరాధించడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. కొన్ని కొన్ని వాటిల్లో పాల్గొనాలంటే అదృష్టం కూడా ఉండాలండి. ఎందుకంటే మనం ఎంత అనుకున్నా వెళ్ళలేని టైం కూడా ఉంటుంది. కానీ మనం ఏమి అనుకోకుండా స్వామి దర్శనము, స్వామి సేవలో ఉండడం అనేది చాలా సంతోషం. ఆ రోజు మళ్ళీ ఏకాదశి కావడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. మాకు తెలియనే తెలియదు. స్వామికి హారతులు ఇస్తున్నారండి. శ్రీ రంగనాయక స్వామి టెంపుల్ అండి. ఇంకా స్వామి ఆలయాన్ని ఇంకొంచెం మెరుగులు దిద్ది పక్కన అంతా రిపేర్ అయితే నడుస్తుంది. కలర్స్ అవి వేసి చక్కగా చేస్తున్నారు. ఇక్కడ మండపంలో మాత్రం ఈ పారాయణం అనేది జరుగుతుంది. Thank you, take care, bye.